మరికొన్ని కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. Kurti sets పార్టీ వేర్ ఫెస్టివల్కి దేనికైనా వేసుకోవచ్చండి, ఒక పార్టీ ఏముంది. Welcome back to LavanyaRandoms. PR Collections నుంచి ఈ డిజైన్స్ అన్ని చూస్తున్నాము. సో వీడియోలో కనిపించేవన్నీ కూడా కొత్త ప్యాటర్న్స్, కొంచెం ప్రీమియంగా వచ్చాయి. అంటే ఫెస్టివల్ కదా, మరి సింపుల్గా కాకుండా కొంచెం గ్రాండ్గా కావాలనుకుంటూ ఉంటారు. వీటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటే ఓన్లీ స్ట్రైట్ కట్ అని కాకుండా long frocks, kurtis, so mix and మ్యాచ్లో ఉంటుంది. మీరైతే మాత్రం క్లియర్గా చూడండి. అండ్ షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నారు, స్కిప్ చేయకుండా చూడండి, తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి.
Hi friends, welcome to PR Collections trending collections. మీ అందరికీ తెలుసు PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి JNTU signal కి ఆపోజిట్ లో HMT hills connectivity road ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అని ఏరియా ఉంటుందన్నమాట. అక్కడ Reliance smart point exact opposite ground floor లో PR Collections ఉంటుంది. ఈ రోజు వచ్చేసి Festival collections వచ్చేసామండి. అన్ని లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, 3 పీస్ సెట్స్ ఉన్నాయి, 2 పీస్ సెట్స్ ఉన్నాయి, షరారాస్ ఉన్నాయి, అన్ని కవర్ చేసాము. అన్ని ప్రీమియం కలెక్షన్స్ లో చూపెడుతున్నాము. ఈ వీడియోలో అయితే మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ 799, 899 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. కానీ ఈ వీడియోలో మటుకు మనము ప్రీమియం కలెక్షన్స్ చూపెడుతున్నాము. ఎవరైనా డైరెక్ట్ గా విజిట్ చేసి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, దగ్గరగా ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా విజిట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో చూపెట్టిన స్టాక్ కాకుండా చాలా స్టాక్ అవైలబుల్ గా ఉంటుంది అనమాట. ఎవరైతే రాలేని వాళ్ళు వాళ్ళు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోండి. ఆఫ్లైన్ రాగలిగిన వాళ్ళు అయితే తప్పకుండా విజిట్ చేయండి. చాలా మోడల్స్ ఉంటాయి, కొన్ని మట్టుగా మనం వీడియోలో చూపెట్టగలుగుతున్నాము. అండ్ ఈ రోజు వీడియోస్ కలెక్షన్ చూసేద్దామండి.
ఎస్, సో మనం ఏంటంటే లేటెస్ట్గా వచ్చిన ప్యాటర్న్స్ కవర్ చేస్తాము అండ్ వీడియో లెంత్ని కూడా చూసుకొని కవర్ చేస్తుంటాము.
ఈ రోజు అయితే 40 మోడల్స్ చూపెడుతున్నామండి.
మిగిలినవన్నీ
ఈ వీడియోలో మనం 40 మోడల్స్ చూపెడుతున్నాము. ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ అండి, చినాన్లో వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు Alia with long frock trend, most trending అన్నమాట.
so ఇది ట్రెండ్ అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఇట్లా వస్తుందండి, ఫుల్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట. మనకి లైనింగ్ కూడా మనకి లోపల అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ వరకు కింద వరకు వస్తుందండి లైనింగ్ కూడా మనకి. హ్యాండ్స్ అయితే మనకి షార్ట్ స్లీవ్స్ వస్తాయి. సైడ్ అయితే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ ఇలా డోరీస్ వస్తాయండి. అండ్ దీనికి వచ్చేసి మనకి దుపట్టా ఇట్లా వస్తుంది. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అన్నమాట ఈ లాంగ్ ఫ్రాక్స్ ఇట్లా వస్తుందండి. పర్పుల్ కలర్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 1995.
దీంట్లోనే అవైలబుల్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము,
కలర్స్ అండ్ ఫ్లోరల్స్ కూడా మారుతూ ఉంది.
మారుతూ ఉంటాయి. 3
ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
ఇట్లా వస్తుందండి. సెకండ్ కలర్ వచ్చేసి మనకి 3 కలర్స్ వచ్చినాయి. 3 కలర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇది M to XL size available ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 1995. దీంట్లోనే మనకి ఇంకో కలర్ ఉంది,
Orange, peach.
peach colour. 3 colours excellent colours అన్నమాట. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XL sizes available ఉన్నాయి. After discount 1995.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది డిఫరెంట్ మోడల్ అండి. కోట్ మోడల్ వస్తుందన్నమాట.
సెట్.
సెట్ ఇలా వస్తుంది. లోపలైతే వైట్ వచ్చి మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ లైట్ స్మోకింగ్ వస్తుంది, బ్యాక్ సైడ్ నార్మల్ ఉంటుంది అనమాట.
కాటన్.
కాటన్లోనే వచ్చింది మేడం. కాటన్ అండ్ వేరే మిక్స్ ఉంది, కరెక్ట్గా అయితే మనము చెప్పలేము.
యా, ఆల్మోస్ట్ ఫుల్ కోట్ అండి. డ్రెస్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్ కోట్ వచ్చింది.
ఫుల్ కోట్ వస్తుంది, ఇట్లా వస్తుంది మనకి కోట్.
మెయిన్ హ్యాండెడ్ కోట్, దానికి మళ్ళీ సీక్వెన్స్ కూడాను వచ్చింది. ఈ విధంగా కిందనేమో టాజిల్స్ ఇచ్చారు.
ఇక్కడ టాజిల్స్ వస్తాయి. దీనికి స్లీవ్స్ అయితే కోట్కి అయితే స్లీవ్స్ లోపల అవైలబుల్ ఉంటాయండి. అండ్ దీనికి బెల్ట్ కూడా వస్తుంది మనకి ఇట్లా
ఫుల్ సెట్
ఫుల్ సెట్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1895 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 1895.
దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూద్దాము. సేమ్ వైటే వస్తుంది, లోపలైతే పైన కోట్ మారుతుంది, ఇట్లా వస్తుంది కోట్.
కోట్ కూడా చాలా బాగుంది. వేసుకున్న తర్వాత మీకు లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది.
లుక్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఇది రీసెంట్గా వచ్చిన మోడల్ మేడం, చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుంది. దీనికి కూడా మనకి బెల్ట్ ఇట్లా వస్తుంది. బెల్ట్ మనం వేరే దాని మీద కన్నా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to XXL all sizes available. After discount price వచ్చి మనకి 1895. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆలియాలో వస్తుందండి. ఆలియా కట్ ఇది చినాన్, ప్యూర్ చినాన్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి S4U బ్రాండ్లో వచ్చింది అనమాట, బ్రాండెడ్ ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి లేస్ వస్తుందండి. సైడ్ కూడా మనకి లేస్ వస్తుంది, కట్ వచ్చి లేస్ వస్తుంది. లైనింగ్ అయితే మనకి యోక్ పార్ట్ వరకే ఉంటుంది. కింద కూడా మనకి ఇట్లా లేస్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది ఇట్లా. కలర్ అయితే చాలా బాగుంది. దీనికి ఆఫ్ఘన్ స్టైల్లో ప్యాంట్ వస్తుంది మనకి. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, చినాన్ వస్తుంది.
చినాన్ దుప్పటా వచ్చింది.
ఇది మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1995. ఇది వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ మోడల్ అండి. ఇట్లా వస్తుంది, చాలా డీసెంట్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. వీనెక్ కాన్సెప్ట్లో వస్తుంది మనకి, షైనీగా ఉంటుంది అనమాట.
కంప్లీట్ షైనీగా ఉంది. యాక్చువల్గా చాలా షైనీగా ఉంది.
ఇట్లా వస్తుంది. దీనికైతే మనకి లోపల లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ వచ్చింది. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ప్రింట్ ఇట్లానే ఉంటుందండి, ప్రింట్ ఇట్లా వస్తుంది.
ప్రింట్ అండ్ షైన్ అలానే కంటిన్యూ అవుతుంది. ప్రీమియం పీస్.
ఇప్పుడు ఈ మోస్ట్ ట్రెండింగ్ మోడల్స్ మాట. దీని కింద ప్లాజో వస్తుంది మనకి, ప్లాజో స్టైల్
అన్నిటికీ మామూలుగా స్ట్రైట్ కట్ వస్తుంది.
సైడ్కి వస్తుంది. దీనికి ప్లాజో. ఇప్పుడు ప్లాజో మోస్ట్ ట్రెండింగ్ అండి. చాలా తక్కువ కలెక్షన్ వస్తుంది అన్నమాట మనకి. వచ్చినట్టు తెప్పిస్తున్నాము. ఇట్లా వస్తుంది అన్నమాట దుపట్టాతో సహా. ఇది మనకి ఎల్ నుంచి 3XL వరకు అవైలబుల్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 2290.
2290.
ఇది కూడా మనకి S4U బ్రాండ్లో వస్తుందండి. ఇది లాస్ట్ టైం చూపెట్టాము, మళ్ళీ రీస్టాక్ చేసామంటే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయింది. ఇట్లా వస్తుందండి S4U బ్రాండ్లో మనకి చినాన్ ఫ్యాబ్రిక్, ఇక్కడ లేస్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి సైడ్ కట్స్ ఉండదు, ఫ్రాక్ స్టైల్.
Frock style.
లైనింగ్ మనకి ఒక పార్ట్ వరకే ఉంటుంది. ఇది కూడా మనకి ప్యాంట్ వచ్చేసి మనకి ఆఫ్ఘన్ స్టైల్లో వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా చినాన్లో వస్తుంది.
ఈ కలర్కి కూడా మోస్ట్ అంటే బాగా డిమాండ్ అయితే ఉంది అసలు.
మోస్ట్ డిమాండ్ వన్, చాలా మంది అడిగారు, సో రీస్టాక్ చేసాం. అందరికి చెప్పలేము కాబట్టి మళ్ళీ వీడియోలో చెప్తున్నాము. ఇది కూడా మనకి S4 బ్రాండ్లో వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. After discount 1795. Next చూసుకుంటే ఇది డిఫరెంట్ మోడల్ అండి. ఫస్ట్ టైం వచ్చింది అనమాట మన దగ్గరికి. ఇది S4 బ్రాండ్లో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది స్కర్ట్, పింక్ కలర్ అండి.
స్కర్ట్.
ఇది స్కర్ట్ ఇట్లా వస్తుంది. దీని మీద మనకి ఫుల్ లెంత్ ఫ్రాక్ మోడల్ వస్తుంది అనమాట. ఇట్లా
ఓ
ఫ్రాక్ మోడల్ వచ్చి ఇక్కడ మనకి కట్ వస్తుంది, స్లిట్ వచ్చింది.
అందులో స్లిట్ వచ్చేసింది.
ఇక్కడ మనకి ప్రిల్ వస్తుందండి కింద. చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే. Limited pieces, M and L sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. వేసుకుంటే దాని లుక్ తెలుస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్ లో ఉన్నదండి స్కర్ట్. మొత్తం సెట్ మొత్తం మనకి చినాన్ ఫ్యాబ్రిక్ లోనే ఉంది. ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఇది మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
బాగుంది కలర్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 2995 5.
2995. ప్యాటర్న్స్ అయితే ఫెస్టివల్ కదా వస్తుంది, ఒక్కొక్కరు ఒక్కో ప్యాటర్న్ కావాలనుకుంటుంటారు. ఇంకా స్ట్రైట్ కట్స్ అలా కాకుండా చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, మిస్ కాకుండా చూడండి.
ఇది వచ్చేసి షరారా మోడల్ అండి. ఇక్కడ చూసుకుంటే మనకి ప్లెయిన్ వస్తుంది, ఇక్కడ అంతా మనకి క్రష్ వస్తుంది అన్నమాట. మొత్తం చాలా బాగా వస్తుంది క్రష్. అండ్ దీని మీద మనకి ఇట్లా వస్తుంది ఫుల్ మనకి వర్క్ అండి. ఇదంతా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ చూసుకుంటే. దీని స్లీవ్స్ కూడా మనకి సపరేట్గా ఇట్లా ఇస్తారండి. అండ్ దీని దుప్పటా కూడా మనకి చాలా పెద్ద దుప్పటా వస్తుంది. ఇవన్నీ బ్రాండెడ్ కలెక్షన్స్ అన్నమాట. ఇది కూడా మనకి S4 బ్రాండ్లో వస్తుందండి. ఇది కూడా మనకి వచ్చేసి మనకి ఎం నుంచి ఎల్ నుంచి XXL all size available. After discount 2150.
2150.
Next వచ్చేసి ఇది కూడా మనకి షరారా కాన్సెప్ట్ ఇట్లా వస్తుంది. షరారా కిందది, దీనిపైన టాప్ ఇట్లా వస్తుందండి.
టాప్ పెప్లం అంటే షార్ట్ టాప్ వచ్చింది.
టాప్ దీనికి సైడ్ కట్స్ ఉండవు, ఇట్లా వస్తుంది. ఇట్లా వస్తుంది.
హ్యాండ్స్ అండి వీటికి
హ్యాండ్స్ లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ ఇస్తారు. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి సింగిల్ సైడ్ దుప్పటా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి L XL XXL size available అండి. M to L double X L to XXL after discount 1395 rupees only.
Only 1395.
1395. బ్రాండ్ని బట్టి మనకి ప్రైస్ చేంజ్ ఉంటుందండి, బ్రాండ్ అండ్ క్లాత్ని బట్టి. ఇది కూడా మోస్ట్ రన్నింగ్ మోడల్ అండి. మనం లాస్ట్ టైం చూపెట్టాం, చాలా ఫాస్ట్గా అయిపోయింది, మళ్ళీ తెప్పించామట. ఇట్లా మనకి ప్లాజో టైప్ వస్తుంది, వేసుకుంటే స్కర్ట్ కింద ఉంటుంది. దీనిపైన మనకి పెప్లం టాప్ వస్తుంది అన్నమాట. ఇట్లా చినాన్లో ఇట్లా వస్తుంది. దీని సైడ్ కట్స్ ఉంటాయి అన్నమాట. దీని స్లీవ్స్ లోపల అవైలబుల్ ఉంటాయి. అండ్ సింగిల్ సైడ్ దుప్పటా వస్తుంది. ఇది L XL XXL size available ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1795.
ఓన్లీ 1795.
ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్ వస్తుందండి. Anarkali frock model with collar, back side collar నెక్తో వస్తుంది అన్నమాట. ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ మనకి ఇక్కడ వరకు లైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి చినాన్లోనే వస్తుందండి.
కలర్ కూడా చాలా బాగుంది. Pink, mustard yellow, green mix లో వచ్చింది. దుప్పటా కంప్లీట్ షైనీగా ఇచ్చారు.
ఇట్లా వస్తుంది.
చినాన్.
ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు చూసుకునే మనకి ఆలియా కట్స్ చినాన్లో బాటిల్ గ్రీన్ కలర్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది. Bottle green colour side cuts వస్తాయండి. యోక్ పార్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్, బ్లాక్ కాదు,
Dark green.
Dark green. And dupatta కూడా మనకి బుట్టీస్తో వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. ఇది మనకి M to XXL all size available అండి. After discount 1995. ఈ మోడల్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయిందండి. లాస్ట్ టైం చూపెట్టాం, మళ్ళీ రీస్టాక్ చేసాము. వీనెక్ కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. ఇట్లా వస్తుంది వీనెక్ మనకి. ఇది కూడా మనకి బేసిక్ చినాన్లో వస్తుంది అనమాట. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది, కాటన్ లైనింగ్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా ఉంటుంది. ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళే ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట,
ఓకే, అంటే ఒకటి చూద్దామని వచ్చినా కానీ రెండు మూడు తీసుకొని వెళ్తూ ఉంటారు.
తీసుకుని వెళ్ళిపోతున్నారు. కొన్ని వీడియోలు చెప్పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి మన దగ్గర. ఇట్లా దుపట్టా కూడా మనకి కట్ వర్క్లో వస్తుంది. ఇది మనకి M to XXL all size available. After discount 1695. Chinon Alia cut అండి. ఇది కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ఈ కలర్ పర్పుల్ ఇట్లా వస్తుంది మనకి.
యా,
దీనికి కూడా మనకి సైడ్ కట్స్ ఉంటాయండి. లైనింగ్ అయితే మనకి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. దుపట్టా
దుపట్టా
ఇది M to XXL all size available. After discount price వచ్చి మనకి 1895 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది స్ట్రైట్ కట్ అండి. ఇట్లా వస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం మనకి వర్క్ అయితే చాలా బాగా ఇచ్చారు అనమాట. ఇట్లా వస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి కూడా మనకి లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా ఫ్లోరల్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్లో చాలా బాగుంటుంది అనమాట.
ఫ్లోరల్స్లో ఇచ్చారు.
ఇది M to XXL all size available. After discount price వచ్చి మనకి జస్ట్ 1595 రూపీస్ ఓన్లీ.
1595 మాత్రమే.
ఇవన్నీ కొత్తగా వచ్చిన కాన్సెప్ట్స్ అనమాట మనకి. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుందండి. ఇట్లా వస్తుంది మనకి, ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుంది. వీనెక్ కాన్సెప్ట్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది మనకి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది.
ప్యాంట్ ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి చాలా బాగా హైలైట్ చేశారు అనమాట.
లహరియా స్టైల్లో వచ్చింది దుపట్టా.
లహరియా స్టైల్ విత్ బార్డర్ వచ్చింది అనమాట. ఇట్లా వేసుకునేసరికి లుక్ చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to XXL all size available, after discount 2060.
2060.
దీంట్లోనే ఇంకో కలర్ ఉంది, వైన్ కలర్. ఇందాక చూసింది బ్లాక్ కలర్, మనం వైన్ కలర్. ప్యాంట్ ఇట్లా వస్తుంది,
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి ఆర్గాన్స్ అంటే చాలా మంది స్టిఫ్ అలా అనుకుంటారు, బట్ వాటికి ఉన్నంత స్మూత్ నాకు తెలిసి దేనికి కూడా అంత స్మూత్ ఉంటుంది.
దుప్పటా ఇట్లా వస్తుంది. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. ఇది కూడా మనకి M to XXL all size available, after discount 2060. Next చూసుకుంటే పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ మనం ఎన్ని రీస్టాక్ చేసినా వీడియోలో పెట్టక ముందే స్టాక్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈ కలర్లో ఏ మోడల్ వచ్చినా సరే అయిపోతుంది. నేను ఆల్రెడీ వేర్ చేస్తున్నాను. డిఫరెంట్గా వచ్చింది మనకి ఇక్కడ డిజైన్ మనకి. ఇది కూడా మనకి ప్యూర్ చినాన్లో వచ్చిందండి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది, కింద పట్టి వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా పట్టి వస్తుందండి. దీని దుప్పటా కూడా చాలా హైలైట్ ఇచ్చారు మనకి.
డిజైన్ వల్ల మంచి నిండుగా కనిపిస్తోంది వేసుకుంటే.
చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటున్నాయి. ఈ కలర్ అయితే మనకి మార్కెట్లో దొరకడం కూడా కష్టంగా ఉందండి. తెప్పిద్దామన్నా దొరకట్లేదు. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995 రూపీస్ పడుతుంది. ఇది మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. మనం ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతుంది. డ్యూయల్ షేడ్లో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది మనకి మొత్తం వర్క్. ఇది హాఫ్ వర్క్ ఉంటుంది లైనింగ్ మనకి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, హైలైట్ అవుతుంది అన్నమాట దుప్పటా వేసేసరికి. ఇది కూడా మనకి ఇది దీంట్లో ఏంటంటే ఈసారి బిగ్ సైజెస్ కూడా వచ్చినాయి అనమాట. ఎం నుంచి 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి ఈ మోడల్.
M to 5XL. Oh,
చాలా మంది అడిగారు ఈ మోడల్. సో 5XL వరకు అవైలబుల్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1795 రూపీస్. ఇది కూడా మనకి ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ మాట ఇట్లా వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి మనకి హైలైట్ ఇట్లా వస్తుంది దుప్పటా, చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి M to XXL all size available ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది.
1695 మాత్రమే.
ఇది ప్యూర్ చినాన్లో వస్తుంది మనకి, ఇట్లా వస్తుంది. V neck, purple colour.
Purple colour. Okay.
ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట,
And main highlight cut work వచ్చింది నెక్ దగ్గర రావడం.
కట్ వర్క్ మొత్తం ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి కింద కట్ వర్క్ వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది, కాటన్ లైనింగ్ వచ్చింది దీనికి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దుప్పటా కూడా మనకి కట్ వర్క్తోనే వస్తుంది ఆర్గాన్జాలో. అన్ని డిజైనర్ కాన్సెప్ట్స్ అండి, చాలా రేర్గా దొరుకుతాయి మనకి బయట. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇది M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995 రూపీస్ పడుతుంది. ఇది వీ నెక్లో వచ్చింది మనకి, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ ఆర్గాన్జాలో వచ్చింది అనమాట. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది, కాటన్ లైనింగ్. ఆర్గాన్జాకి అయితే మనకి కాటన్ లైనింగ్ వస్తుందండి. వీ నెక్, నెక్ దగ్గర కూడా ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ నేను దుప్పటా ఇట్లా వస్తుంది.
దుపట్టా కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగా వచ్చింది. దాని మీద ఫ్లోరల్స్ మళ్ళీ.
ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1995. ఇది కూడా మనకి వీనెక్స్ కాన్సెప్ట్లో వచ్చిందన్నమాట. ఇది వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి.
ఓకే.
ఇట్లా వస్తుంది. నెక్ దగ్గర వర్క్ చూసుకోవచ్చు. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దుప్పటా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. ఇట్లా వచ్చింది అనమాట. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి మనకి 1595 రూపీస్ పడుతుందండి. ప్యూర్ చినాన్ మనకి ఇది ఇట్లా వస్తుందండి.
చినాన్లో Straight cut
Straight cut V neck concept, purple అందులో చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. ఇది కాటన్ లైనింగ్ వస్తుంది మనకి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. ఈరోజు అన్ని మనం ప్రీమియం కలెక్షన్స్ చూపెడతాం. ఏ కాదండి, మనకి బేసిక్ రేంజ్ 799, 89, 899 నుంచి 25 వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నమాట. స్ట్రైట్ కట్స్ అన్నీ కూడా ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1895. బ్లాక్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది మనం చాలా మంత్స్ బ్యాక్ చూపెట్టామట, మళ్ళీ రీస్టాక్ అవడానికి చాలా టైం పట్టింది. అప్పుడు చాలా మంది అడిగారు అనమాట. చాలా బాగుంటుంది. వర్క్ చూసుకోవచ్చు మనం, చాలా బాగా వస్తుంది వర్క్. అండ్ దీని దుప్పటా కూడా మనకి 2 షేడ్ ఇట్లా వస్తుంది అనమాట.
సీక్వెన్స్ బాగుంది,
2 కలర్స్లో వచ్చేసరికి మనకి చాలా హైలైట్ అవుతాం.
పట్టు స్టైల్లో ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 2195 పడుతుంది.
2195. ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్సే, Because మీకు ఫ్యాబ్రిక్ బాగుంటుంది అండ్ మెయిన్లీ అది వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ వైజ్ కూడాను మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ప్రీమియం కలెక్షన్స్. ఇది వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్లో వస్తుందండి. ప్యూర్ క్రేప్ ఫాలింగ్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే వీనెక్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఇక్కడ వరకు మనకి లోపల కూడా మనకి క్లాత్ వస్తుంది అనమాట.
ఓకే, సో కనిపించకుండా కవర్ అయిపోతుంది.
చాలా మంది వీనెక్ అనేసరికి కిందకు వస్తుంది అని డౌట్ ఉంటుంది. సో వాళ్ళ కోసం చెప్తున్నాం. దీనికైతే లైనింగ్ ఉండదండి, హాఫ్ వరకే వస్తుంది. ప్యూర్ క్రేప్కి అయితే మనకి హాఫ్ వరకే వస్తుంది లైనింగ్. ప్యాంట్ ఇట్లా వస్తుంది.
ఇవి కూడా ఆఫ్లైన్లో చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయినాయి అన్నమాట. దుప్పటా ఇట్లా వస్తుంది, బ్లాక్ కలర్ ఇది దుప్పటా. ఇది వచ్చేసి మనకి M to XXL all sizes available అండి. After discount 1895.
Only 1895.
Next purple colour అండి, చాలా బాగుంది అన్నమాట. ఇది కూడా మనకి ఫుల్ క్రేప్లో వస్తుంది అనమాట. దీనికైతే మనకి లైనింగ్ ఇచ్చాడు, కింద వరకు వచ్చింది, చాలా బాగుంది.
Bottom and dupatta, bottom సెల్ఫ్లో ఇచ్చారు.
బాటమ్
దుప్పటా
ఈ కలర్లో మనం ఎన్ని పెట్టినా, దేంట్లో వీనెక్లో పెట్టినా, స్ట్రైట్ కట్లో పెట్టినా, దేంట్లో పెట్టినా సరే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఇట్లా వస్తుందండి. ఇది V neck concept. M to XXL all sizes available. After discount price వచ్చి మనకి 1895 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఎస్వరి బ్రాండ్లో వచ్చింది, బ్లాక్ కలర్లో ఉంది. వర్క్ చూసుకోవచ్చు, మొత్తం మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుందండి. దీనికి లైనింగ్ అవైలబుల్ లేదు. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి హైలైట్ కట్ వర్క్ ఇట్లా వస్తుంది. డిజైనర్ కాన్సెప్ట్స్ ఇవన్నీ. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1895 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 1895.
వీనెక్స్లో ఇన్ని మోడల్స్ మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయన్నమాట. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి ఆర్గాన్జా, ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుంది. వర్క్ చూసుకోవచ్చు మనం ఇక్కడ, వీనెక్ ఆర్గాన్జాతో వస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి లోపల లైనింగ్ కట్ వస్తుందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. Dupatta
Cut work dupatta.
Cut work dupatta. ఇది కూడా మనకి M and L size, M L XL sizes available అండి. After discount 1995. వీనెక్లోనండి ఇట్లా వస్తుంది మనకి వీనెక్. ఇది మనకి ప్యూర్ క్రేప్లో వచ్చింది. దీనికి లైనింగ్ వచ్చింది, కాటన్ లైనింగ్ వచ్చింది అనమాట. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దుప్పటా
దుప్పటా కూడా చాలా హెవీగా వచ్చింది.
హెవీగా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to double L to 3XL available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995, 3XL వరకు ఉంది ఇది. ఎవరికైనా ఫ్యాబ్రిక్ డౌట్గా ఉంటే డైరెక్ట్గా విజిట్ చేయండి. విజిట్ చేసి ఫ్యాబ్రిక్ చూసి మీరు చూస్తే తెలుస్తుంది, ఆ ఫీల్ అవుతే మీకు అర్థమవుతుంది అనమాట. ఫ్యాబ్రిక్ కాస్ట్ దాని ఇది వేసుకున్న ఆ లుక్ తెలుస్తుంది. ట్రయల్ చేసుకోండి, తీసుకోండి. ఇది కూడా మనకి ప్యూర్ రెడ్లో ఉందండి, చాలా బాగుంది అనమాట. వీనెక్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి ప్యూర్ ఆర్గాన్జాలో వచ్చింది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, లోపల లైనింగ్ కాటన్ లైనింగ్ ఇస్తారు. ప్యాంట్ చూస్తే ఎట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి మనకి బుట్టీస్తో వస్తుంది, మొత్తం ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి L to 3XL available అండి. After discount 2060.
బ్లాక్లో చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇట్లా వస్తుంది అన్నమాట.
బ్లాక్ మీద వీవింగ్ వచ్చిందండి, హైలైట్ అయింది అది.
వీవింగ్ మొత్తం చాలా బాగుంటుంది అన్నమాట. మొత్తం మనకి వేసుకుంటే మనకి చాలా పార్టీ వేర్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లా వస్తుందండి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి ఫుల్ బుటీస్ ఇచ్చారు. ఇట్లా వస్తుంది విత్ బోర్డర్తో. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1995 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 1995.
ఇది వచ్చేసి మనకి నైరా కట్లో వస్తుందండి. వీనెక్ విత్ నైరా కట్తో వస్తుంది. కట్ కాదు, ఫ్రాక్ మోడల్. కట్ వచ్చింది, ఇట్లా వస్తుంది మనకి.
కట్ వచ్చేసి
ఇది బేసిక్ చినాన్లో వస్తుందండి. ఇక్కడ వర్క్ చూసుకోవచ్చు మనం ఇట్లాగా. కలర్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ కలర్ ఇది. దుపట్టా ఇట్లా వస్తుంది, ఇట్లా బార్డర్తో వచ్చేస్తుందండి. ఇది మనకి M to XXL all size available.
Purely lavender.
After discount 1495 only.
1495.
V neck concept అండి. ఇది కూడా మనకి ప్యూర్ ఆర్గాన్జా, లోపల లైనింగ్ ఉంటుంది, కాటన్ లైనింగ్. ఇక్కడ వర్క్ చూసుకోవచ్చు. ప్యాంట్ ఇట్లా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్ ఇన్ని మోడల్స్ మనం చాలా ఫాస్ట్గా తెప్పిస్తున్నామట కస్టమర్స్ డిమాండ్ మీద. సో ఎవరికైతే కావాలో వాళ్ళు డైరెక్ట్గానే విజిట్ చేయొచ్చు, ఆఫ్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చండి. Online or offline both available. ఇట్లా వస్తుంది. M to XXL all size available. After discount 1895. Pure క్రేప్లో వస్తుందండి. పింక్ కలర్, రెడ్ కాదు, పింక్ కలర్. వీనెక్ కాన్సెప్ట్ ఇది. ఇక్కడ కూడా మనకి ఇట్లా వస్తుంది లోపల క్లాత్. మనకు హాఫ్ వర్క్ లైనింగ్ వస్తుందండి. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది,
Dupatta all over buttis and lace ఇచ్చారు.
ఇట్లా వచ్చేస్తుంది. ఇది మనకి L to 3XL available అండి. After discount 1895.
Only 1895.
ఇది కూడా ఆర్గాన్జానండి. ఇట్లా వచ్చింది. నెక్ దగ్గర చూసుకోవచ్చు, మనకి మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట. పర్పుల్ కలర్ చాలా బాగుంటుంది. దీనికి కూడా మనకి కాటన్ లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1995 రూపీస్ పడుతుంది.
1995.